Praise Lord, glory, hallelujah, hallelujah. స్తోత్రం, మహిమ నీకే, మహిమ నీకే, స్తోత్రార్హుడని స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని యొక్క ప్రేక్షకులకు, వీడియో వీక్షిస్తున్నటువంటి ఆ ప్రజావాళ్ళకి, దేవుని బిడ్డలకి అత్యంత మరి దేవుని యొక్క ప్రేమిస్తున్న మరి మీకందరు కూడా యేసుక్రీస్తు నామములో మరొకసారి శుభాలు. ఎంతవరకు నా రక్షణ సాక్ష్యం, స్వస్థత, సేవ జీవితంలో 3 అనుభవాలు మీతో నేను పంచుకోగలిగాను. మరొకసారి మరి కొంచెం ఆరు కూడా తీరుబడి ఉంది, కానీ మరి ఒక్కొక్కసారి ఒక పావు గంట దేవుని యొక్క గ్రంథములోంచి నిత్య జీవన మాటలు మరొక 4-5 మాటలు నేను తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకంటే మానవుడు నిరంతరం కూడా బతకాలని అనుకుంటాడు. ఈ జీవితం అల్పకాలం, కొంతకాలమే ఈ జీవితం. కానీ యేసు ప్రభుతో నిరంతరం కూడా మనం జీవించాలంటే ఆయన జీవం మనలో ఉంది. కనుక వాక్యాన్ని మరి చదివి ఒక 4-5 మాటలు నేను తెలియజేసి నా సమయాన్ని ముగించడానికి ఇష్టపడుతున్నాను. నిత్య జీవం అనే అంశంలో ప్లేరా దేవుని గ్రంథంలో అనేకమైన మాటలు ఉన్నవి, కానీ అన్నీ కూడా మనకి సమయం కాదు, కానీ ఎప్పుడైనా మాట్లాడుకుందాం. నిత్య జీవం అనే మాటలు ఒక 4 మాటలు నేను తెలియజేయడానికి లేక 5 మాటలు తెలియజేస్తానికి ఇష్టపడుతున్నాను. మరి మూలవాక్యంగా మరి యోహాను రాసినటువంటి మొదటి పత్రిక, భక్తుడి యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో మరి పత్రిక పాఠాల్లో మనం మొదటి పత్రిక మనం చూసినప్పుడు 5వ అధ్యాయం 11 నుంచి 13 వరకు చదివితే ప్లేరా ఇలాగున్నది వాక్యము. ఆ సాక్ష్యం ఏమనగా దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను. ఈ జీవము ఆయన కుమారులో ఉన్నది. దేవుని కుమారుని అంగీకరించేవాడు జీవము గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపనివాడు జీవము లేనివాడే. బా, ఎంత సూటబుల్ అండి. దయానిధి వందనాలైనా వాక్యనిధి ప్రజల్ని వారు ఇది వాక్యం ద్వారా బిడ్డలు నన్ను దర్శించి ఆ నిత్య జీవాన్ని ప్రభు నువ్వు ప్రసాదించావు. అయ్యా మీ జీవం మాలో ఉంది. అయ్యా నువ్వు ఊపిరి దేవు ప్రభు, బొమ్మను చేసిన ఆది మానవుడికి ఊపిరిచ్చిన దేవుడు నువ్వే. మాట్లాడి ఆ దేవుడు నువ్వు వాక్యంతో మా అందరితో మాట్లాడమని యేసునామములో వేడుకుని ప్రార్థన చేస్తున్నాను. ప్రియులారా, మరి ఇక్కడ చదువుకున్నటువంటి లేఖన భాగాలు మనం చూసినప్పుడు చాలా అద్భుతమైన మాట ఏంటంటే ఆ సాక్ష్యమే మనకు దేవుడు మనకు నిత్య జీవము ఇచ్చాడు. నిరంతరం జీవించడానికి దేవుడు మానవుడు కలుగు చేస్తే ఆది మానవుడు ఏం చేశాడంటే ఆ నిత్యత్వాన్ని, ఆ నిత్య జీవాన్ని కోల్పోయాడు. తినొద్దన్న పండుని తిన్నాడు కనుక ఆ నిరంతరం జీవించిన మానవుడు ఏంటండి ఆ దేవునికి దూరం అయిపోయాడు. కనుక ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నప్పుడు నిత్య జీవం దయచి ఈ జీవము ఆయన కుమారులో ఉందండి, అంటే యేసు ప్రభులో ఉంది. ఆయన నిరంతరం కూడా యుగ యుగాలు కూడా ఆయన జీవిస్తున్నాడు. మరణం పొందాడు కానీ నేను మృతుడైతేను కానీ నేను సజీవుని యుగ యుగములు కూడా నేను జీవించున్నాను ప్రకటన గ్రంథంలో రాయబడింది పిల్లరా. ఇక్కడ మనం చూసినప్పుడు ఈ జీవము ఆయన ఆ కుమారుని అందున్నది. దేవుని కుమారుని అంగీకరించేవాడు జీవములో జీవము గలవాడు, దేవుని కుమారు అంగీకరింపని వాడు ఏంటండి జీవము లేనివాడే. కనుక మరి ఈ జీవం ఎక్కడ ఉందని మనం ఆలోచన చేసినప్పుడు, లేఖనాలు మనం పరిశోధించి మనం తెలుసుకున్నప్పుడు యోహాను సువార్తలో పిల్లరా చాలా అద్భుతమైన మాట. మరి ఈ మాట నాకు ఎంతో ఆకర్షణగా ఉంటుందంట. ఇక 4 వచనాలు మనం చూస్తే పిల్లరా, యోహాను సువార్త 4 మొదటి అధ్యాయం 4 వచనాలు చూస్తే ఇలా ఉందండి, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. చాలా అద్భుతం కదండి. ఇక్కడ మరి యోహాను సువార్తలో చాలా చక్కని మాట మనం చదువుకున్నాం. మరి ఇంకా లేఖనాలు మనం చూస్తున్నప్పుడు ఈ నిత్య జీవం అనేది ఎవరి దగ్గర ఉందంటే దేవుడు ఆ జీవాన్ని మనకి ఇచ్చాడంట. అందుకనే 4వ అధ్యాయం యోహాను సువార్త పత్రిక 4వ అధ్యాయం 9వ వచనం మనం చూసినప్పుడు పిల్లరా ఇలాగుంది, ఆయన మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపాను. దీని వలన దేవుడు మన అందించిన ఏంటండి, మన అందించిన ప్రేమ ప్రత్యక్షపడిన. అంటే దేవుడు ఏంటండి ఈ మానవుని తన స్వహస్తాలతో చేసి, ఆదికాండం 2:7 ఉంటుందన్నమాట. దేవుడని యెహోవా నరుని నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవాయుధుగా నరుడి జీవాత్మ. అంటే అంతకు ముందు ఇది బొమ్మే, కాళ్ళు చేతులు అన్నీ చేసాడు, కానీ అది నడవలేదు. ఆ నడవలేనప్పుడు దేవుడి జీవాధిపతి కదా ఊదాడంట, ఫు అన్నాడంట. అందుకనే మరి ఏంటంటే నాసికారంధ్రం అంటే ముక్కు. అందుకని మనం చెడుని ఏం చేస్తాడు, పూసుకుంటాం కంపు అంటే. అందుకే చాలా శ్రేష్టమైనది ముక్కు. ఊపిరి ఆడపోతే ఏం చేస్తాం, ముక్కు మూసుకుంటే చచ్చిపోతారంట. చాలా సామెత చెబుతారు. మంచిది. దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవాయుధగా నరుడు అంటే ఆయన భిక్ష అంటే ఈ ఘటాన్ని చేసి బొమ్మను చేసి దేవుడు ఊదుకున్నాడంట, దేవుని స్వరూపంలో చేసుకున్నాడు. మంచిది. కనుక మీరు ఎలా మనం ఆలోచన చేస్తే దేవుని యొక్క లేఖన ప్రకారంగా ఇక్కడ మరి యోహాను సువార్త ఈ పత్రిక పాఠాలు మనం చూసినప్పుడు ఏంటంటే 4:9 మరోసారి చదువుతున్నాను. దేవుడు ఆయన మనం ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారి లోకంలోనికి పంపాడంట. అద్వితీయ కుమారుడు అక్కడ పుట్టినోట్లు ఏముందంటే దేవుడు ఏంటండి చాలా చక్కని మాట ఉందండి పుట్టినోట్లో రెండు మాటలు ఏంటంటే లేక దేవుడు ఒక్కడే కుమారుగా, దేవుడు ఒక్కడే, నరులకి మధ్యవర్తికి దేవుడు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. మంచిది. ఇలా లేఖనాలు మనం ఆలోచన చేసినప్పుడు అద్భుతమైన మాట మనం చదువుకున్నాం 12 వచ్చులో యోహాను సువార్త 1:12 దేవుని చూసారా, దేవుని కుమారుని అంగీకరించేవాడు నిత్య జీవము గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడే. అంటే ఆ జీవం ఆయనలో ఉందంట. కనుక మరి దేవుని యొక్క లేఖనాలు మనం చూస్తే పిల్లరా, ఇంకా 5వ ఒక అధ్యాయం సువార్త పాఠంలో మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయంలో అక్కడ 20 వచనంలో చూసినప్పుడు ఇంకా చాలా అద్భుతమైన మాట మనకు కనిపిస్తుంది. చూడండి, అక్కడ ఒకసారి చదువుతున్నాను.
మనము సత్యవంతుడైన వానిని ఎరుగువలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకమును అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై ఆ సత్యవంతుని ఉన్నాం. ఆయనే నిజమైన దేవుడు. రెండు ఏంటండి, నిత్య జీవము అయి ఉన్నాడు. దేవుడండి నిరంతరం కూడా జీవిస్తున్నాడు ఆయన. మనం కూడా ఆయనతో పాటు ఉండాలంటే ఆ దేవుణ్ణి మనము స్వీకరించాలి. ఆ రక్షకుడు ఇంత గొప్ప రక్షణ నీవు నిర్లక్ష్యం చేసిన ఎలాగా తప్పించుకుందో, ఇదే రక్షణ దినము, ఏ అనుకూలమైన సమయం ఎప్పుడు కూడా మరి ఓపెన్ డోర్ దేవుడు తట్టుచున్నాడంట. ఆ నిత్య జీవాన్ని కనుక్కుంటారేమో అని ఆయన ఆహ్వానిస్తారని ఎప్పుడు కూడా ఆయన దినమెల్లా చేతులు చాపుతూ ఉన్నాడంట. మరి ప్రియ సహోదరుడు గమనించండి, ఇక్కడ మరి 20 వచనాలు చూసినప్పుడు మనము సత్యవంతుడైన వానిని ఎరుగువలెనని దేవుని కుమారుడు వచ్చాడు ఈ లోకానికి. తన ప్రియకుమారుని ఈ లోకానికి వచ్చాడు. ఎందుకనగా దేవుడు లోకమును ఎంతో ప్రేమించును, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచేవాడు నిత్యజీవము కలవాడు. గుండెకాయ అంటండి అది యోహాను సువార్త మరి 3వ అధ్యాయంలో మనం ఆ మాట ఇప్పుడు కూడా చదువుకుంటాం, 16, 17 వరుస. ఆ కుమారుని యందు మనకేంటండి రక్షణ ఉందంట. కనుక ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఒకటి, మనము సత్యవంతుడైన వానిని ఎరుగువలెనని, ఆ సత్యమేంటో, ఆ దేవుడేంటో, అసతోమా సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతగమయ, వేదాలండి వేదాలు. ఆ సత్యంలో ఉన్న వారికి సత్యం నడిపించమని, మరణంలో ఉన్నవారికి జీవం నడిపించి, చీకట్లో ఉన్నవారిని వెలుగు, ఆయనే వెలుగు. వెలుగు కనమనగా ఈ వెలుగు అన్నదంటే ఈ విద్యుత్ ఉంది, కానీ ఆ పరలోకంలో కరెంట్ ఎక్కలేదంట. అలాంటి మరి ఆ పట్టణానికి మహిమరాజ్యానికి వెళ్ళాలంటే ఆ జీవాధిపతిని యేసుని మనం నమ్ముకోవాలి పిల్లరా. చూడండి, ఇక్కడ మనం చూసినప్పుడు నేను మరి ఆ చేసిన భక్తిని రక్షించలేదు, కానీ వాక్యం ద్వారా నేను పట్టబడ్డాను, దేవుని స్వరం నేను విన్నాను. కనుక ఇక్కడ మనం చూసినప్పుడు చాలా అద్భుతమైన మాట, మనము సత్యవంతుడైన వానిని ఎరిగివలని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకము అని, ఏది సత్యమో ఏది అసత్యమో దేవుని యొక్క వాక్యమే సత్యం. మీకు చూపించాను చూడండి, యోహాను సువార్త 17 అధ్యాయంలో అక్కడ 3వ వచనంలో మనం చూసినప్పుడు చాలా అద్భుతమైన మాట మనకి కనిపిస్తుంది. అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్యజీవం. ఆమేన్. అబ్బా, బుల్లి పులకించాలని చూసినారు రోమాలో చూడండి, ఇంకా మొత్తం ప్రతి ఒక్క రోమ ఎలా మరి పొడుచుకున్నాయో అంటే పరిశుద్ధాత్మ దేవుడు, ఆ హోలీ స్పిరిట్ ఒక్క మానవుడు మారాలంటే దేవుడు అద్భుతంగా మారుస్తాడంట. దేవుని వాక్యం అంటే వాక్యము సజీవమైన రెండంచెల కలిగిన ఖడ్గమైనది. ఆ వాక్యము చచ్చాలంటండి. ఎక్కడంటే చెవుల ద్వారా వింటాం, హృదయంలో కీళ్ళ మట్టుకి యోజించేంత మట్టుకు కూడా దూరుతూ ఒక పశ్చాత్తాపం కలిగినటువంటి జీవితాన్ని ఆ మారుస్తుంటూ వస్తాడంట.
దేవుడు మారుతాడండి. ఈనాడు సూర్యులు మారుతున్నారు, విగ్రహాలు మారుతున్నారు, భయంకర క్రూలు మారుతున్నారు, నక్సలైట్లు మారుతున్నారు, ఎంతోమంది అన్యజనంగా వస్తున్నారు. ఎందుకనగా దేవుడు సత్యమైన దేవుడు, ఆయన నిజమైన దేవుడు, మనకి నిత్య జీవాన్ని ఇచ్చేది. చాలా అద్భుతమైన ఈ మాట. 7వ వచనం 17:3 అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే. అది ఎరగాలే, ఎరగాలే. ఏంటండి ఎరగాలంట? చాలామంది ఎరగని వారు ఉన్నారు కదా, ఏదో అజ్ఞాన కాలం అంటారు, దేవుడు చూచి చూడకుండా ఉన్నారట. ఇప్పుడైతే సమస్తం కూడా అందరూ మారు మనసు పొందాలంట. లేదా ఒక 4 నిమిషాలు నేను చెప్పి ముగిస్తాను. కనుక ఇంకొక 2 మాటలు దేవుని యొక్క గ్రంథంలో మనం ఆలోచన చేసినప్పుడు ఏంటంటే, దేవుని కుమారుని అంగీకరించేవాడు నిత్య జీవము గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేడు, చచ్చినే. అందుకని నువ్వు మృతుడివే, నువ్వు బ్రతుకుతున్నావు బ్రతుకు, ఆ బ్రతుకుతున్న నువ్వు మృతుడివే. మరి మనం జీవిస్తున్నామంటే ఈ జీవితం, ఈ ఊపిరి, ఈ దినం మనకన్నా ఎంతోమంది విద్యార్థులు, ఎంతోమంది ధనికులు, ఎంతోమంది గొప్పవారు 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 ఈ లోకంలో లేరు. మొన్న ఫ్లైట్ 241 మంది, ఎక్కడ బాంబులు, ఎలాంటి చూస్తున్నాం భయంకరమైన దినాల్లో ఉన్నాం. కానీ ఆ నిత్య జీవాన్ని పొందుకోవడానికి మనం దేవుని పాదాల దగ్గరికి రావాలి. కనుక పిల్లరా చూడండి, ఇంకొక అద్భుతమైన మాట యోహాను సువార్తలో 5:24 ఇంకా అద్భుతమైన మాట ఉంది పిల్లరా. మరి నిజంగా మరి మనం చూస్తే ఈ మాట గొబ్బురుబాటు పడుతుందండి. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్యజీవము కలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో చెప్పుచున్నాను. ఆమేన్. ఇదండి ఏంటండి నా మాట అంటే ఆయన మాట కోటి రూపాయల కన్నా విలువైన మాట. ఆ మాట ఎవరైతే తింటారో, ఆ మాట ప్రకారంగా ఎలా అయితే జీవిస్తారో, ఏంటండి ఆ మాట దేవుని లేఖనమే. ఆ మాట దేవుణ్ణి అత్తుకుని చేస్తుంది. ఆ మాట మనం నమ్ముకుని ఆ మాట మన చేదదీస్తుంది. భయంకరమైనటువంటి ఆ మాట ఏంటండి, నీ వాక్యమే నన్ను బ్రతికించాను, అదే నా బాధల్లో. అది వాక్యం చదవాలండి, వాక్యం చచ్చి మనం నేర్చుకోవాలి. ప్లీజ్ ఇక్కడ అద్భుతమైన మాట ఏంటంటే 5వ అధ్యాయం యోహాను సువార్త 5:24 మరొకసారి నేను ఒక్క నిమిషం వివరించడానికి. నా మాట విని, ఎవరిదంటే దేవుని మాట, నన్ను పంపిన వాని విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు. అది ఆ నిత్య జీవం, జీవాధిపతి అయిన నిరంతరం కూడా జీవించే దేవుడు నిన్ను నన్ను కూడా జీవప్రాప్తులుగా చేసిన వాడు ఆయనే. కనుక పిల్లల దేవుని యొక్క లేఖనాలు మనం చూసినప్పుడు అద్భుతమైన మాట, ఆ చివరి మాటగా మనం చూసినప్పుడు ఆ మొదటి కొరింథీ 15 అధ్యాయము ఈ మాట చదివి నేను ముగించబోతున్నాను పిల్లల యొక్క శుభాలు యొక్క మరి మాటలు ముగించడానికి మొదటి కొరింథీ 15 అధ్యాయము 45 వచనంలో మనం చూసినప్పుడు ఇలా చాలా అద్భుతమైనటువంటి మాట మనకి కనిపిస్తుంది.
చూడండి, ఇందు విషయమై ఆదామును మొదటి మనుష్యుడును జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది. కడబట్టి ఆదాము జీవింపజేయు ఆత్మ ఆయన. అర్థమైందండి? ఏదైనా తోటలో ఆది మానవుణ్ణి చేసి బొమ్మను చేసి ఊదినటి వాడు దేవుడు, ఆయనే జీవాధిపతి, ఆయన రక్షకుడు. మరొకసారి, ఇందు విషయమై ఆదామును మొదటి మనుషుడు జీవించు ప్రాణి ఆయన వ్రాయబడి ఉంది. బొమ్మ బొమ్మ మాట్లాడుతుందండి, ఎవరిని విమర్శించింది కామెడీ మాట్లాడలేదు. ఆ బొమ్మ చేసాడు, కళ్ళు, చేతులు, అవయవాలు, కాళ్ళు అన్నీ ఉన్నాయి. కానీ ఆయన ఏమి లేదంటే అప్పటికి ఏమి లేదంటే అండి జీవం లేదు. కనుక ఆ బొమ్మ చేసి దేవుడు ఊదాడంట. అందుకని ఏంటండి, చాలా చక్కని మాట, చాలా చక్కని మాట. ఇందు విషయమే ఆదాము మొదటి మనుషుడు. ఆదామండి మొట్టగా సృష్టిలో దేవుడు చేసుకుంటా ఆయన నుండే చెప్పండి సంతానం. మరి ఇంకా చెప్పాలంటే పెద్ద స్టోరీ, ఎప్పుడైనా మరి ఒకసారి మరి పంచుకుంటాను ఈ మాటలు బట్టి, ఎందుకనగా సమయం ఎందుకనుక. పిల్లలు, అద్భుతమైన మాట ఏంటంటే ఆది మానవుని దేవుడు చేశాడు. ఏంటండి, ఆదాము జీవించి ఇందు విషయమై ఆదామును మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయన రాయబడి ఉంది. అంటే ఎప్పుడైతే జీవాన్ని ఊదాడో అప్పుడు ఆయన ఏం చేశాడంటే అది చేసినప్పుడు లేచి మాట్లాడటం ప్రారంభించాడు, నడవటం ఇదిగో సృష్టిలంతా కూడా నువ్వేనన్నాడు. ఇంకా సృష్టిలో మనం చూసినప్పుడు ఎందుకనగా పిల్లరా, దేవుని మనం నమ్మాలి. ఆ నిత్య జీవాన్ని కావాలంటే నిజమైన దేవుడు, ఆయన రక్షకుడు, ఆయన ప్రభు. ఒక్కసారి ప్రభువా నేను పాపినైనా నా పాపాలు క్షమించి ఆ నిత్య జీవం నాకు కావాలి, ఆ నిత్యత్వంలో నేను ఉండాలి ప్రభువా, నిన్ను నన్ను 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 నీ బిడ్డగా చేసుకో ప్రభువా. ఒక్కసారి చిన్న ప్రార్థన చేసి మన హృదయాన్ని ఆయనకిస్తే నీలోకి ఆయన వస్తాడు. ఆ జీవింపజేసే ఆత్మ నీలో ఉంది. నీవు నేను ఎలా సజీవులుగా ఆరోగ్యవంతులుగా ఉన్నావంటే పిల్లరా ఆయన ఇచ్చేటువంటి కృపే. ఆయన కృపలేని మనం ఏమి కూడా చేయలేము. అందుకనే మూలవాక్యంలో మనం చూసినప్పుడు ఆ సాక్ష్యం ఏదనగా దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను. ఈ జీవము ఆయన కుమారుందు ఉన్నది. ఆ కుమారుని ఎంతమంది ఎలాగనగా మనకు కుమారుని అనుగ్రహించేవాడు. ఆయన రాజ్యభారము ఆయన భుజం మీద ఉన్నాడు. ఆ కుమారుని స్వీకరిస్తే మనకి మోక్షం ఉంది, మనకి అలాంటి నిత్య జీవాన్ని మీరు పొందుకోవాలంటే ఏంటండి, నేడే మీకు హృదయాన్ని దేవునికి ఇవ్వండి. గొప్ప అద్భుతాలు, గొప్ప ఆశ్చర్యాలు చేస్తారు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధాన కర్త ఆయనకి పేరు. అలాంటి ప్రభుని మీరు నమ్మాలని, విశ్వసించాలని, ఆ రక్షకుడిని మీరు హృదయంలో చేర్చుకోవాలని, ఆ నిత్య జీవం కూడా మీరు కూడా నేను పొందుకున్న ఆనందం, నేను పొందుకున్న సంతోషం, నేను పొందుకున్నటువంటి ఆ కార్యక్రమం మీరు కూడా పొందుకోవాలని ప్రభు పేరిట మీకు ప్రత్యేక రీతిలో దీనదాసుగా వందనాలు చెల్లిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించండి. దయానిధి వందనాలైనా ఒక్క పావు గంట సమయం ప్రభా, నిత్య జీవన అంశంలో కొన్ని మాటలు ప్రభా నీ లేఖలోంచి నీ బిడ్డలతో పంచుకున్నాను. ఆ సత్యాన్ని వారు కూడా గ్రహించండి. ఆయన వారు పశ్చాత్తాపడి వారి పాపాలు ఒప్పుకుని ఆయన నేను స్వీకరించడానికి గొప్ప కార్యం చేయమని యేసునామములో వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రిని దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ ఆదరించుకోవాలి. వీక్షిస్తున్న ప్రజలకి, ఈ వీడియో కవరేజ్ చేస్తున్న సకల పరిశుద్ధులకి దేవుని యొక్క ఆత్మ తోడేయండి, నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. God bless you.